Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు. అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. మనమంతా కూడా నూతన సంవత్సరంలో ప్రవేశించి అప్పుడే ఒక దినం అయిపోయింది కదా. మొదటి తేదీ దాదాపు ఇంకా అయిపోయినట్లే. ఈ రాత్రి కాలంలో మనం చేరి ఉన్నాము. అనుదినము మనము రాత్రికాల ప్రార్థనలు చేసుకుంటూ ఉన్నాము. అయితే ఈ దినము అనేక మంది మరి సంఘాలలో, మందిరాలలో, ఆలయాలలో చేరి అందరూ కూడా సంతోషంగా, ఆనందంగా మరి వాక్యం విని ఆనందించి ఆశీర్వదింపబడి వచ్చి ఉంటారు. వాగ్దానాలు పొందుకొని ఉంటారు. అనేక రకాల వాగ్దానాలు మనం తీసుకొని ఉంటాం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన ఎక్స్పీరియన్స్ కలిగి ఉంటారు. మరి రాత్రి వాచ్ నైట్ సర్వీస్లో కూడా అనేక మంది వాగ్దానాలు తీసుకొని ఉంటారు. అయితే వాగ్దానం పొందుకోవడం మాత్రమే కాదు, కానీ ఆ వాగ్దానం పొందుకోవాలంటే ప్రతి వాగ్దానానికి ముందు వెనక ఒక నిబంధన ఉంటుంది కదా. అదే నిబంధన అదేంటంటే ఖచ్చితంగా మనము దేవుని వాక్యములను, దేవుని ఆజ్ఞలను పాటించాలి, దేవుని ఆజ్ఞానుసారంగా నడుచుకోవాలి, దేవుని కట్టడలను అనుసరించాలి. ఇదే కదా ఆయన మనకి ఇచ్చేటువంటి నిబ ఏర్పాటు చేసినటువంటి నిబంధన. మరి ఆ నిబంధన ఏంటంటే మనము తప్పక దేవుని సన్నిధిలో గడపాలి, దేవునితో సంబంధం కలిగి ఉండాలి. అలాంటి ఒక తీర్మానం మనం చేసుకోవాలి. అంటే ఆ నిబంధనను మనం పాటిస్తూ ఆ వాగ్దానం ఎత్తి పట్టుకున్నట్లయితే తప్పకుండా దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానము ఆయన నెరవేరుస్తాడు. దేవుడు వాగ్దానము ఇచ్చిన తర్వాత మర్చిపోయేవాడు కాదు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన వాగ్దానమును నెరవేర్చుటకు ఎంతగానో సమర్థుడైనటువంటి దేవుడు. మరి ఈ వాగ్దానంను నెరవేర్చుకోవాలంటే మనకు కావలసినటువంటి ఆ గొప్ప ధన్యకరమైనటువంటి అలవాటు ఏంటంటే మనము వాక్యము ధ్యానించటం, దేవునితో సమయం గడపడం. చూసారా, మరి కీర్తనల గ్రంథంలో ఏమని ఉంటుంది? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని రాయబడి ఉంది కదా. మరి ఎంతో గొప్ప ధన్యకరమైనటువంటి విషయం. మనం అలాంటి జీవితం కలిగి ఉండడానికి మనము పాటుపడదాం. ఈ దినము నేను అటెండ్ అయినటువంటి చర్చ్లో పాస్టర్ గారు చెప్పినటువంటి ఒక మాట నాకు చాలా చాలా అంటే పాటించదగినదిగా అనిపించింది. ఏంటంటే ఆయన ఏం చెప్పాడంటే, ఎజ్రా గ్రంథము మూడవ అధ్యాయము మొదటి నుంచి ఏడు వచనంలో ధ్యానించమని చెప్పాడు. ఈ అధ్యాయం ప్రకారము మనము మన రొటీన్గా మనం చేస్తూనే ఉంటాం కదా, అనుదిన వాక్య ధ్యానము, అనుదినము మనం చేయవలసిన పనులు, అంటే దేవుని విషయంలో మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ధ్యానము, ప్రార్థన ఇలాంటివి.
అలాంటి రొటీన్ని మనము రీసెట్ చేసుకోవాలి. మనం ఎన్నో సంవత్సరాలుగా అనేక విధాలుగా చేసుకుంటూ ఉంటాము. అయితే ఇదేం పెద్ద డిఫరెంట్గా ఏం లేదు, కానీ సాధారణంగా మనం అందరము చేసుకునేదే. అయితే మన యొక్క ప్రయారిటీస్ని మనం తప్పకుండా పాటించాలి. అది ఆయన చెప్పినటువంటి విషయం, తప్పక పాటించాలి. చాలామందికి ఇది ఉంటుంది, ఈ యొక్క రొటీన్ ఉంటుంది. అయితే వాటిలో చాలా మనం తప్పకుండా పాటించవలసినటువంటి ఐదు విషయాలను ఆయన చెప్పాడు. ఏంటంటే, ముందుగా వాళ్ళు ఏం చేశారంట అంటే, యెహోషువ మరి జెరుబ్బాబెలు వీరందరూ కూడా మోషే నియమించిన ధర్మశాస్త్రం నందు రాయబడిన ప్రకారముగా దహన బలులు అర్పించుటకై ఇశ్రాయేలీయుల దేవుని బలిపీఠమును కట్టారు. కాబట్టి మనం కూడా మన జీవితాలలో ఆల్టర్ని కట్టుకోవాలి. అంటే ఆల్టర్ని కట్టుకోవడం అంటే మనకు ఇంకా వేరే ప్రయారిటీ లేదు. మనము తప్పకుండా దేవుని సన్నిధిలో గడపాలి. దేవునికి మనము మొట్టమొదటి స్థానం ఇవ్వాలి. ఆయనతో మనము గడపకుండా మరి ముందుకు దినంలో ముందుకు సాగకుండా ఉండడానికి మనము దేవుణ్ణి మొట్టమొదట ఒక ప్రయారిటీగా, ప్రాధాన్యతగా పెట్టుకోవాలి. రెండవది వాక్యమునకు ప్రాధాన్యత. ఏంటంటే వాళ్ళు చెప్పిన ప్రకారంగా వాళ్ళు ఏం చేశారంటే, గ్రంథమును బట్టి మోషే ఏర్పాటు చేసిన, మోషే నియమించిన ధర్మశాస్త్రంను అనుసరిస్తూ వారు నడుచుకున్నారు. కాబట్టి మనము గ్రంథమును, దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రమును మనము చదవడము, వాక్యం చదవడం అనే దానికి మనము తప్పకుండా ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ విధంగా వారు చేశారు. ఈ యొక్క ఇక్కడ అంటే వాళ్ళు టెంపుల్ని కట్టించే ఆ విషయంలో వారు తమ సొంత పద్ధతులు కానీ తమ సొంత ఆలోచనలు కానీ ఏవి కూడా పాటించలేదు. కానీ కేవలము దేవుని యొక్క వాక్యమునకు అనుకూలంగా మాత్రమే వారు ఆ యొక్క ఆలయంను కట్టించారు. ఆ విధంగా వారు ఒక చక్కటి మార్గంలో నడుచుకున్నారు. తర్వాత వారు నిత్యమైన దహ దహన బలిని మరి ప్రతిష్ఠితమైన దహ దహన బలులను, స్వేచ్ఛార్పణలను అర్పిస్తూ మందిరమును వారి యొక్క ప్రార్థనలు జరిగిస్తూ వచ్చారు. అంటే అందరూ కలిసి, ఒక్కళ్ళుగా మాత్రం కాదు, ఒంటరిగా కాదు, కానీ అక్కడ మరి పని చేస్తున్నటువంటి వారు ఇశ్రాయేలీయులు వీరందరూ కూడా సంతోషంగా దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ వచ్చారు. అది కూడా ఒక ప్రాముఖ్యమైన ప్రాధాన్యత. అంటే మనము ఎక్కువగా ఆరాధనకి సమయం ఇవ్వాలి, ఆరాధనకు ప్రాముఖ్యత ఇవ్వాలి. అది కూడా మూడు సార్లు వారు ప్రార్థన చేశారు. ఉదయమునను అస్తమయమునను యెహోవాకు దహన బలులు అర్పిస్తూ వచ్చారు. కాబట్టి వారు తప్పనిసరిగా మరి మనం కూడా ఆ విధంగా మనము ప్రార్థన సమయాన్ని తప్పకుండా పాటించడానికి అలవాటు చేసుకోవాలి. తర్వాత వారందరూ కూడా కలిసి కలెక్టివ్గా వర్క్ చేశారు. అందరూ కలిసి పనిచేశారు. ఎక్కడ కూడా వారు విభేదాలు కలిగి ఉండలేదు. అందరూ చక్కగా పనిచేశారు. ఎక్కడ కూడా తేడాలు లేకుండా కలిసి పనిచేశారు. ఇంకా ఐదవది, వారు ఐక్యతతో ఉన్నారు. వారికి ఉన్నటువంటి ప్రతిదీ కూడా వారు ఒకరితో ఒకరు పంచుకున్నారు. మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ఏ తేడా లేదు. కాసేవారు కాసేవారు వడ్రవారు, ఇంకా అనేక మంది పనివారు అందరూ కూడా కలిసి సంతోషంగా గడిపినట్లుగా, మరి వారికందరికీ కూడా భోజన పదార్థములను, పానమును, నూనెను ఇచ్చినట్లుగా, అంటే వారు అంతా కూడా కలిసి పంచుకున్నారు. వారి ఆహారం విషయంలో కూడా వారు ఎవరి పట్ల కూడా తేడా చూపించలేదు. ఈ విధమైన ఐదు సూత్రాలను ఆయన చెప్పినప్పుడు నిజమే, మనకు ఆ విధమైన ఆలోచనలు మనం కలిగి ఉన్నట్లయితే మనం కూడా జీవితంలో మనం ఎల్లప్పుడూ కూడా ముందుకు సాగడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనం ఎప్పుడైతే దేవుని గురించి దేవునికి ప్రాధాన్యత ఇస్తామో అప్పుడు దేవుడు మనకు ప్రాధాన్యత ఇస్తాడు. ఆ విషయం మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఇవ్వడం విషయంలో, దేవునికి ఇవ్వడం విషయంలోనైనా, ఇతరులకు పంచే విషయంలోనైనా మనము ఎల్లప్పుడూ కూడా ప్రాధాన్యతలు చూసుకోవాలి. మరి దేవుడు మన గురించి ఆలోచిస్తున్నాడు. మరి మనము ఎంతసేపు మన గురించి, మనం ఏం తిన్నామా, మనం ఏం వస్త్రాలు ధరించుకోవాలా అన్న విషయాలను గురించి ఆలోచించొద్దని యేసయ్య కూడా చెప్పారు కదా. కాబట్టి ఆయన చెప్పిన రీతిగా మనము ఎప్పుడైతే దేవుని నీతిని రాజ్యమును మొదట వెతికినట్లయితే ఆయన మన గురించి ఆలోచిస్తున్నాడు. మీకేం కావాలో తండ్రికి తెలుసు కాబట్టి ఆయన మనకు తప్పకుండా ఇస్తాడు కదా. ఆ విషయాన్ని మనం గుర్తు చేసుకుందాం. మరి మీకు ఇష్టమైతే మీరు కూడా ఇలాంటి రొటీన్ ఒకటి ఫాలో కావచ్చు. మరి దేవుడు చెప్పినటువంటి మరి వాక్యం ద్వారా చెప్పబడినటువంటి ఈ రొటీన్ని మరి న్యూ మరి తిరిగి అంటే మనం సెట్ రీసెట్ చేసుకోవాలన్నమాట. మన జీవితాలలో ఒక పద్ధతిని, మన రొటీన్ని మనం కలిగి ఉంటాం కదా, అందులో ఇవన్నీ ఉన్నాయా లేదా చూసుకోండి ఒకసారి. అలా ఉన్నట్లయితే మంచిది. ఒకవేళ లేకుండా ఉన్నట్లయితే కొంచెం మనం కూడా మార్చుకుంటే బాగుంటుంది. మరి ఆ విధంగా చేసుకొని మన జీవితాలలో మనం ఎల్లప్పుడూ కూడా దేవునితో పూర్తిగా సంపూర్తిగా మనము దేవునితో ఎల్లప్పుడూ కూడా సహవాసం కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ ఆయనతో మాట్లాడుతూ ఉండాలి. ఆ విధమైనటువంటి జీవితం మనం కలిగి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక.
ఈ రాత్రి సమయంలో మనము ప్రార్థనలోనికి వెళ్దాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. గడిచిన సంవత్సరం అంతా మమ్మల్ని కాపాడి ఈ నూతన సంవత్సరంలోనికి మీరు మమ్మల్ని తీసుకొని వచ్చారు నాయన. మీరే తోడుగా ఉండి మమ్మల్ని తోడుకొని వచ్చారు నాయన. నీకే వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా తండ్రి దేవా, మీరు మాకు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. అలాగే తండ్రి, మా కష్టాలలో, ఇబ్బందులలో, మా సమస్యలలో, మా పోరాటాలలో మీరు మాకు తోడుగా ఉండి మాతో కూడా ఉండి మా మాతో పాటు సహానుభావం కలిగినటువంటి దేవా, నీకే వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి సమయంలో తండ్రి మమ్మలను క్షేమంగా చేర్చి ఉన్నారు. అవును తండ్రి, నిన్నటి రాత్రి నుంచి కూడా మేమంతా కూడా మరి మందిరములలో చేరి నిన్ను ఆరాధించే ఆ కృపను మాకిచ్చారు తండ్రి. మరి వాక్యం వినడానికి సహాయం చేశారు, వాగ్దానం తీసుకోవడానికి సహాయం చేశారు. మా ప్రభానైనా అనేక విధాలుగా మీరు మాతో మాట్లాడి మమ్ములను లేవనెత్తిన విధానాన్ని బట్టి, మమ్ములను బలపెట్టిన బలపరిచిన విధానాన్ని బట్టి, వాక్యము ద్వారా మాకు అనుగ్రహించిన దీవెనలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా ప్రభానైనా ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానమును అనుగ్రహించండి. ఎక్కడ కూడా కలతలు మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ఎవరికి ఎవరికి ఎలాంటి కొదవలు ఉన్నాయో ఆ కొదవలను బట్టి ఎంతమంది మరి కృంగి ఉన్నారో వాళ్ళందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ప్రతి కొదవను తీర్చండి, ప్రతి అప్పు సమస్యను తీర్చండి, ఆర్థిక పరిస్థితులను బాగుపరచండి. మా ప్రభానైనా నూతన సంవత్సరంలో అనేకమైన ఆశలతోనైనా ఎంతోమంది ఎదురు చూస్తూ ప్రభా నీవు ఇచ్చిన వాగ్దానాలను పట్టుకొని తండ్రి ఎంతగానో సంతోషంగా ఒక నిరీక్షణతో ఉంటుండగా ప్రభా ప్రతి ఒక్కరి ఆశను మీరు తీర్చే దేవుడు అంటున్నారు నాయన. ప్రాణంను తృప్తిపరిచే దేవుడు అంటున్నారు. కృప చూపించమని, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని, ప్రతి యవన బిడను ఆశీర్వదించండి, ప్రతి చిన్న బిడను, వృద్ధులను, ప్రతి కుటుంబంలోని ప్రతి ఒక్కరిని కూడా దీవించి నడిపించము. చదువుకుంటున్న బిడ్డను దీవించండి. సంపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత, తెలివి, జ్ఞానములతో వాళ్ళని నింపమని ప్రార్థిస్తున్నాము. సంతానం లేని వారికి తప్పక సంతానం అనుగ్రహించండి. మా ప్రభానైనా ఎంతమంది అయితే నూతనమైన అవకాశాల కొరకు ఎదురు చూస్తున్నారో వారికి తప్పకుండా నూతనమైన అవకాశాలు అనుగ్రహించండి. ద్వారాలు తెరవబోతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, మరి అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లేవనెత్తబడి క్షేమంగా ఇంటికి చేరుస్తు మీరు చేరుస్తుండగా నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా తండ్రి, నీకే స్తుతి స్తోత్రములు. ఈ రాత్రి వేళ ఎవరెవరైతే డ్యూటీలు చేస్తున్నారో వాళ్ళందరినీ క్షేమంగా కాపాడండి. వారి పనిలో మీరు తోడుగా ఉండమని జ్ఞాప నీ యొక్క జ్ఞానంతో వాళ్ళను నింపమని, అప్రమత్తతో ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మా ఈ ప్రపంచమంతటా శాంతి సమాధానములు, మా దేశంలో శాంతి సమాధానములు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి పరిస్థితిని బాగు చేయమని కూడా నిన్ను వేడుకొంచున్నాము మా తండ్రి. కృప కలిగిన దేవ, మరి ఎంతమంది అయితే మరి ఈ రాత్రి సమయంలో ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానంకు చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి తిరిగి రేపటి నుంచి అందరూ ఉద్యోగ జీవితాలకు వెళ్తుంటుండగా ప్రతి ఒక్కరి ఉద్యోగ జీవితాలలో మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభానైనా నిద్రలేమితో బాధపడుతున్న వాళ్ళను దయ ఉంచి లేవనెత్తండి. వారి హృదయంలో ఉన్న బాధను, దుఃఖాన్ని తీసివేసి సంపూర్ణమైన సంతోషము, సమాధానకరమైన ఆత్మను, క్షమాపణ హృదయాన్ని వారికి అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాము. ప్రశాంతమైన నిద్రను వారికి అనుగ్రహించండి మా ప్రభా. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మా పైన నీ రక్తపు కంచెను వేయండి తండ్రి ప్రభా. నీ యొక్క పరిశుద్ధ రక్తం చేత మమ్మలను కడిగి మా అపరాధములన్నింటినీ క్షమించి మీరు మమ్మల్ని నడిపించండి ప్రభా. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి ప్రభా. మరి ఈ రాత్రి తండ్రి మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగిస్తున్నాము. సమస్తము నీకు మహిమకరంగా జరిగిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. మంచి రెస్ట్తో ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.